Hello everyone, welcome to SR tutorials. Friends, ఈ వీడియోలో మనం తెలంగాణకు సంబంధించి న్యూస్ పేపర్లో పబ్లిష్ అయిన ఇంపార్టెంట్ అప్డేట్ని అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. సో ఇక్కడ మనకి చకచక ఉద్యోగ పరీక్షల ఫలితాలు అంటూ ఇచ్చారు. ఇప్పటికే Group 4 results విడుదల, వారంలోనే మరో 3 పరీక్షల ఫలితాలు, టీఎస్పీఎస్సీ ఉన్నతాధికారుల నిర్ణయం, సుప్రీంలో కేసు కొలిక్కి వస్తే Group 1 notification 19న విచారణ, అపీల్ విత్ డ్రాకు సర్కార్ పిటిషన్ అంటూ. సో ఇది మనకు ఆంధ్రజ్యోతి పేపర్లో అయితే ఇచ్చారనమాట. సో దీని గురించి చూద్దాం. ఇప్పటికే నిర్వహించిన ఉద్యోగ పరీక్షల ఫలితాలను వరుసగా వెల్లడించాలని టీఎస్పీఎస్సీ ఉన్నతాధికారులు నిర్ణయించారు. ఏడాదిలోనే సుమారు 2 లక్షల ఉద్యోగాలను భర్తీ చేయాలని కాంగ్రెస్ ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకున్న విషయం తెలిసిందే. అందుకు అనుగుణంగా పరీక్షలు పూర్తయిన పోస్టులకు సంబంధించినటువంటి ఫలితాలు వెల్లడించి త్వరితగతిన భర్తీ ప్రక్రియ పూర్తి చేసేందుకు టీఎస్పీఎస్సీ చర్యలు చేపడుతోంది. ఇందులో భాగంగానే 2 రోజుల క్రితం 8,180 Group 4 పోస్టులకు సంబంధించిన పరీక్షల ఫలితాలను వెల్లడించింది. త్వరలోనే జిల్లాల వారీగా మెరిట్ జాబితాలు రూపొందించి పోస్టుల భర్తీ ప్రక్రియ పూర్తి చేయనుంది. అలాగే ఇతర పోస్టుల భర్తీ విషయంలోనూ చర్యలు తీసుకోవాలని టీఎస్పీఎస్సీ భావిస్తోంది. వీటిలో ముఖ్యంగా లైబ్రేరియన్లు దీంట్లో 71 పోస్టులు, డ్రగ్ ఇన్స్పెక్టర్లు 18, జూనియర్ లెక్చరర్లు 1392, అసిస్టెంట్ ఇంజనీర్లు 833 పోస్టులు, వెటర్నరీ అసిస్టెంట్ సర్జన్లు 185, ఉద్యాన అధికారులు 22, town planning building overseer పోస్టులు 175తో పాటు అకౌంట్స్ ఆఫీసర్స్, పాలిటెక్నికల్ లెక్చరర్లు, భూగర్భ అధికారులు, వ్యవసాయ అధికారులు, ఏఎంవిఐ పోస్టులు ఉన్నాయి. అగ్రికల్చర్ ఆఫీసర్లు, వెటర్నరీ అసిస్టెంట్ సర్జన్లు, టౌన్ ప్లానింగ్ బిల్డింగ్ ఓవర్సీర్ పరీక్షలకు సంబంధించిన తుది కీ విడుదల చేశారు. వారంలోగా ఈ పోస్టుల ఫలితాలు వెల్లడించే అవకాశం ఉంది అంటూ ఇచ్చారు. ఇక్కడ మనకి సుప్రీంలో విత్డ్రా తర్వాత Group 1 అంటూ ఇచ్చారు. Group 1 పోస్టుల భర్తీ కోసం మళ్లీ నోటిఫికేషన్ జారీ చేయాలని ప్రభుత్వం నిర్ణయించిన విషయం తెలిసిందే. ఇందుకు సంబంధించిన ఏర్పాట్లను సైతం టీఎస్పీఎస్సీ ఇప్పటికే పూర్తి చేయగా సుప్రీంకోర్టులో కేసు కొంతవరకు అడ్డంకిగా ఉంది. పేపర్ లీకేజీతో మొదటిసారి Group 1 ప్రిలిమ్స్ రద్దవగా రెండవసారి నిర్వహించిన ప్రిలిమినరీ సందర్భంగా అభ్యర్థుల బయోమెట్రిక్ తీసుకోవడంతో అక్రమాలకు అవకాశాలు ఉన్నాయి అంటూ కొందరు అభ్యర్థులు హైకోర్టుకు వెళ్లారు. ఓఎంఆర్ షీట్ల సంఖ్యలోనూ తేడాలు ఉన్నాయని కోర్టుకు విన్నవించారు. హైకోర్టు ఆ పరీక్షను రద్దు చేయడంతో గత ప్రభుత్వం సుప్రీంకోర్టులో అప్పీల్కు వెళ్ళింది. అప్పట్లో ఇచ్చిన నోటిఫికేషన్ ప్రకారం 503 పోస్టులతో మరో 60 పోస్టులను కలిపి కొత్త లేదా రివైజ్డ్ నోటిఫికేషన్ ఇవ్వడంలో ఆ అప్పీల్ అడ్డంకిగా ఉంది. ఈ నెల 19వ తేదీన సుప్రీంకోర్టులో అప్పీల్పై విచారణ జరగనుంది. కొత్త సర్కార్ ఇప్పటికే ఆ అప్పీల్ను విత్డ్రా చేసుకుంటామని పేర్కొంటూ పిటిషన్ వేసింది. అంటే ఈ నెల 19వ తేదీన పిటిషన్ విత్డ్రాకు కోర్టు అంగీకరిస్తే ఆ తర్వాత ఏమాత్రం ఆలస్యం చేయకుండా నోటిఫికేషన్ ఇవ్వాలని టీఎస్పీఎస్సీ నిర్ణయించినట్లు తెలుస్తోంది అంటూ ఇచ్చారు. ఇక మెగా డిఎస్సికి చకచక అంటూ కూడా తెలిపారు. ఉపాధ్యాయ పోస్టుల భర్తీ కోసం మెగా డిఎస్సి నిర్వహణకు ప్రభుత్వం సిద్ధమవుతోంది. గత ప్రభుత్వ హయాంలో 5089 టీచర్ పోస్టుల భర్తీకి డిఎస్సిని ప్రకటించిన విషయం తెలిసిందే. ఆ పోస్టులకు మరో 6000 పోస్టులను జతచేసి మెగా డిఎస్సి నిర్వహించేందుకు కసరత్తు జరుగుతోంది. ఈ మేరకు గతంలో జారీ చేసిన నోటిఫికేషన్కు అనుబంధ నోటిఫికేషన్ జారీ చేయడానికి అధికారులు చర్యలు తీసుకుంటున్నారు. వచ్చే వారంలోనే ఈ నోటిఫికేషన్ వెలువడే అవకాశం ఉంది అంటూ సో ఈ విధంగా అయితే మనకు ఇవ్వడం అయితే జరిగిందనమాట. చకచక ఉద్యోగ పరీక్షల ఫలితాలు అంటూ సో ఈ విధంగా అయితే. Thank you for watching this video.